కన్యారాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు అనుకూల దినమైనా కూడా శ్రమ ఎక్కువగా ఉంటుంది. డబ్బు పరంగా వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఈరోజు మీకు ఒక శుభవార్త వింటారు, కానీ దానికి సంబంధించి కొంత ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అయినా తప్పదు, మీరు తప్పనిసరి పరిస్థితుల్లోపట ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది. మీకు ఇంటి లోపల సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లోపట కొంత ముందుకు వెళ్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం వలన లేదా వినడం వలన మీకు మంచి శుభయోగం చేకూరుతూ ఉంటుంది.